నమస్కారం. శ్రీ చదివే నారాయణరావు నవలను విని ఆనందిద్దాం. రాజనీతి శాస్త్రమున అతడు న్యాపతి సుబ్బారావు పంతులు గారి ప్రియశిష్యుడు, మోచర్ల రామచంద్రరాయని ప్రియ స్నేహితుడు అయ్యు గాంధీగారి అసహాయోద్యమముచే దేశము విప్లవమున పడిపోవునని ఆయన నమ్మాడు. కావున శాసనసభలో స్వార్థపరులగు ప్రజాద్రోహులకు తన స్థానమైనను చిక్కకుండా చేయగలుగుటయే తాను చేయగల దేశసేవయని నమ్మిన సత్పురుషుడాతడు. లక్ష్మీసుందర ప్రసాదరావు గారికి గంజాం జిల్లాలో నారికేల జమీందారగు క్రొవ్విడి వీరబసవరాజవరదేశ్వరలింగము గారు తన ప్రథమ పుత్రిక వరదకామేశ్వరీదేవి నిచ్చి వివాహము చేసినారు. వారి గర్భమున నిరువురు పుత్రికలు, ఒక పుత్రుడు పవిత్రమొనర్చినారు. ప్రథమ పుత్రిక శకుంతలాదేవిని నెల్లూరు జిల్లాలోనొక చిన్న జమీకి ప్రభువైన భావనారాయణరావు గారి ప్రథమ పుత్రుడు విశ్వేశ్వరరావు గారికిచ్చి వివాహము చేసినారు. కుమారరాజా విశ్వేశ్వరరావు చాలా గర్వి. ఇంగ్లాండు దేశమునకు పోయి ఆక్స్ఫర్డులో ఎం. ఏ. పట్టము నంది హిందూ దేశమునకు వచ్చి ఉద్యోగుల ఆశ్రయించి డిప్యూటీ తహసీల్దారు పదవి ప్రథమముననే సముపార్జించి ప్రాపకముచే డిప్యూటీ కలెక్టరు పీఠమచిరకాలముననే అధివసించినారు. తాను జమీందారునను మాట మరచిపోయి పై ఉద్యోగులకడ వినయముగా సంచరించువాడు. బ్రిటిషు ప్రభుత్వము ఇండియాను వీడినచో ఒక్క పురుగైనా బ్రతకదనియు, అత్యంత ఫలవంతము అతి సుందరమునగు భారత భూమండలమెల్ల ఆసేతు హిమాచలము సహారా ఎడారి అయిపోవుననియు అతనికి భయము. విశ్వేశ్వరరావు మామగారితో హిందూదేశాన నాగరికతయే లేదనుచుండును. పాశ్చాత్యులు భారతభూమి మెట్టక పూర్వ మిచట వారెల్ల ఆఫ్రికావాసులగు నీగ్రోల వలె ఒకరినొకరు చంపుకొని తినుచుందురనియు తన అభిప్రాయమును వెలిబుచ్చుచుండును. కోర్టులో అగ్నివర్షము కురిపించి అభ్యర్థులను న్యాయవాదులను కూడా దూదివలె ఏకి విడుచును. న్యాయ నిపుణులగు వాదనల నాతడు అర్ధము చేసుకొనలేక యుక్కిరిబిక్కిరియై తన తీర్పునందు వానిని జారవిడిచి తప్పుదారిపడి పై న్యాయాధికారిచే సన్న సన్నని చివాట్లు తినుచుండును. అతని తాబేదార్లు అరచేత ప్రాణము లుంచుకొని మసలుచుండిరి.
ఇంటిలో భార్యాభర్తలకు చుక్కెదురు. సంతతము ఎట్టి చిన్న విషయమునకైన ఇరువురును మాటపట్టింపులు వచ్చి ఒకరితో నొకరు మాటలాడుట మానివేసి కొందరు జమీందార్ల బిడ్డలమను అభిమాన ఇరువురి మనఃఫలమున ఎల్లమును జాగరూతమైయుండి సుడిగాడ్పులు రేపెట్టుచుండును. వారి బిడ్డలు తల్లిదండ్రుల సర్వవిధముల అనుకరించుచు వారిలో వారు సేవకులతో, తల్లిదండ్రులతో, తోడి పిల్లలతో కలహమాడుచుందురు. కలహదేవతకు వారిది పుట్టిల్లు. అపశృతి మేళవింపుతో, బహురాగముల కలయికతో ఆ దేవి వారింట విచిత్ర నృత్యము సలుపుచుండును. లక్ష్మీసుందర ప్రసాదరావుగారి ప్రథమ పుత్రికా జామాతలిట్లు తిక్తఫలములై పోయి ఆయన హృదయమును తీరని కోరికలచే బాధాపూర్ణము చేసిరి. శకుంతలాదేవికి సంగీత సాహిత్యములు నేర్పించినాడు. రాన్మహేంద్రపురవాసియగు ఒక అమెరికను మిషనరీ భార్యకడ ఆంగ్లభాష నేర్పించినాడు. ఈ విద్యలామెకు గర్వము వృద్ధిచేసినవి. కళాభిజ్ఞతలేని జామాత కవి చీదర జనింపజేయు పిచ్చిపోకడలైనాయి. జిల్లా జడ్జీల భార్యలకడ, కలెక్టర్ల సతులకడ పాడుమని భార్యను ప్రోత్సహించుచుండెడివాడు. ఆమె విరసముగా తానవియెల్లా మరచిపోయినానని భర్తతో అప్పడము విరిచెడిది. రెండవ కూతురు శారద చిన్నతనము నుండియు శాంతవర్తన. మూగదేవునివలె మాటలాడక విశాలనయనములతో చిత్తరువువలె అన్నియు పరికించునది. ఆమె ఒక్కసారి దేనిని విన్నను మరి మరవదు. ఆమె మాటలలో సున్నితమై, తేటమై, మధురమగు చక్కని తెలివి తేటనీటి మూటవలె ప్రవహించును. వీణతీగలు, కోయిల గొంతులు, కొండకోనలోని వేణునికుంజముల పాటలుకూడా పేలవము చేయగలిగినది ఆమె కంఠము. గానమూర్తియగు శ్రీరామయ్యగారి పాదములకడ నామె సంగీతము నేర్చుకొన్నది. శ్రీరామయ్యగారు గాత్రముతో, ఫిడేలు వాద్యములో దక్షిణాపథమున పేరెన్నికగన్న కళాస్వరూపులు. జంత్రవాద్యములో నాయనకు మించినవారు ఆనాడు లేరు. తన కమాను కదల్పులోని విశ్వగీతాస్వనము ను ఆయన శారద కమానులోనికి ప్రవహింపచేసినాడు. శ్రీ త్యాగరాజ రాజమూర్తి కన్నులరమూసి శ్రీ సీతారాముని ప్రత్యక్షము చేసుకొనిన దివ్యగానములో జనించిన తారకలగు కృతులు ఆ సంప్రదాయముతోనే శ్రీరామయ్యగారు శారదకు ధారవోసినారు. శారద వీణయు బాగుగా నేర్చుకొనుచున్నది. వీణాదక్షుడగు వేరొక ఉత్తమ వైణికునికడ. శారదకు తండ్రియన్న ప్రేముడియెక్కువ.
ఆమె చిన్న తమ్మునొక్క క్షణమైన వదలియుండదు. అచ్చముగ తన తల్లి పోలికయైన శారదను చూచిన జమీందారుగారికి గాఢానురాగము పెనవేచుకొనిపోవునది. తన ఆశయముల కీమెయే తగిన కుమారితయని ఆయన గర్వపడును. చదవులలో చిత్రమెల్లా చదివిన బాల! అని ఆనందబాష్పములతో తనయను గాఢాలింగనమొనర్చి ఒకనాడు జమీందారుగారు తన స్నేహితులకడ అప్పటికి పదకొండేండ్ల ప్రాయముగల శారదచే సంగీత సాహిత్యసభ చేయించినాడు. వృద్ధుడు శాంతమూర్తి తేజస్వియగు భాస్కరమూర్తి శాస్త్రులు బి. ఏ. ఎల్. టి గారామెకు నాలుగు భాషలు చప్పన్న విద్యలు నేర్పినారు. నేడు శారద పద్నాలుగు సంవత్సరముల యలనాగ. అందాల ప్రోవు, సుగుణాల నిధి, చదువుల కన్నతల్లి. ఆమెకు తపఃఫలమై జీవితకల్పమగు భర్తను కొనితేవలెను. సంఘ సంస్కరణాభిలాషియగు జమీందారుగారు శారదకు ఉన్నత విద్యలు చెప్పించవలెనని ఎంత కుతూహలపడినను ఆయన హృదయము మాత్రము పూర్వ సంప్రదాయ ఘంటాపథము దాటలేకపోయినది. వయసు మీరి పోకుండా శారదకు వరుని తేవలయు. ఇదివరకు జమీందారీ కుటుంబములతో వియ్యమందినాడు. ఆ సరదా తీరినది. తల బొప్పెలు కట్టినది. ఈనాడీ అనుంగు కూతురికి జమీందారు కిరాతు చేతనిడనమ్మా! త్రిశుద్ధిగా నమ్ము శారదా! అని హృదయమున శపథము చేసుకొన్నాడు. భార్యయైన వరదకామేశ్వరీదేవి తన అన్నగారి కొమరుడగు శ్రీ కొవ్విడి బసవరాజేశ్వర జగన్మోహనరావుకు శారదనిచ్చి యుద్వివాహ మొనరింప పట్టుబట్టినది. అన్నగారగు విశ్వేశ్వర ఆనంద సువర్ణేశ్వరలింగం గారు విజయనగర వేశ్యావాటి సముద్రజనిత ఆ అప్సరోమణి నీచ శృంగార సమారాధనలో పడి ప్రాణము కూడా ధారవోసి. ఆస్తి అప్పులపాలు చేసి పోయినాడు. కోర్ట్ ఆఫ్ వార్డ్స్ వారు వ్యవహరించి అప్పులు నిశ్శేషముగా తీర్చివేసి రెండు లక్షల రూపాయల విలువతో ఇరువది రెండేండ్ల వయసున జగన్మోహనరావుకు జమీ అప్పగించినారు. ఈ చిన్న జమీందారుని గూర్చి రహస్యములు కథలై దేశమంతటా ప్రాకుచున్నవి. లక్ష్మీసుందర ప్రసాదరావుగారి సంబంధం మాట భార్య కదిపినప్పుడు జుగుప్సపడినారు. అమ్మాయిని నరకకూపంలోకి వేరే తోయనక్కర్లేదు. మన హృదయాలు పాషాణాలు చేసుకోవాలి మీ మేనల్లుడికివ్వాలంటే అన్నారు. శీఘ్రముగా వివాహము చేయ సంకల్పించి వరునికై ఆంధ్రదేశము వలలువేసి వెదికించినారు. ఆభిజాత్యము కలవాడు, అన్నవస్త్రములకు లోపము లేనివాడు, మంచి తెలివైనవాడు, రూపవంతుడు, గుణవంతుడు, చదువుకొన్న వాడు కావలె అల్లుడు.
సుప్రసిద్ధ నియోగి కుటుంబములన్నియు వెదికించినారు. వాడ్రేవువారు, మంచివాజువారు, మారెళ్ళవారు, చెన్నాప్రగడవారు, వేయేల గోత్రముల ఋషులు కలియని ఇంటిపేర్లు వారి జాబితా గవర్నమెంటు వారి నీలపు కాగితము వంటిది తయారైనది. తారాజువ్వవలె పైకెగయు బాలురకు ధనముండదు. ధనమున్నవారు విద్యాగర్భ దరిద్రముతో మునిగియున్నారు. రెండును గల బాలకులకు రూపసంపద ఎరువు తీసికొని రావలయును. కొంచెము కొంచెముగా ఈ మూడును ఏకీభవించిన నరులు విషకుంభ సమానులు. జమీందారుగారికి విసుగు జనించి శారదకు తగిన భర్త దొరుకునా అనిపించినది. తన భావవీధిలో నడయాడు జామాత కే మాత్రము తీసిపోయినను అట్టివానిని చూచి తన ముద్దుల పట్టి నొసగుటకు ఆయనకు మనసొప్పినది కాదు. బెజవాడ ప్లాటుఫారంలో నారాయణరావును చూచినప్పటికి జమీందారుగారికి హృదయమొక్కసారి ఏలుకో ద్రవించిపోయినది. అస్పష్టముగా నొక్క వాక్కు ఇతడే శారదకు వరుడు అని తన హృదయాంతరాళము నుండి నిశ్శబ్ద గీతాన ప్రతిధ్వనించినది. నారాయణరావుకు వివాహము కాలేదని జమీందారుగారీనాటికిని చెప్పలేడు. వ్యవహారములకై వచ్చినవారితోడను తోటివారితో మాత్రమే సంభాషించు జమీందారుగారు నారాయణరావు కడకేగి మీకు వివాహమైనదా? అని ప్రశ్నించినారు. పిమ్మట మొగమెరుకగల రాజేశ్వరరావు వలన నారాయణుని గూర్చిన వివరములడిగి తెలుసుకొన్నారు. ఆయన కంటికి పుస్తకాల దుకాణము కడ దూరముగా నున్నప్పుడే నారాయణరావుని ఆజానుబాహు విగ్రహము, పురుషత్వము మూర్తీభవించిన తేజముతో కనిపించినది. అవయవ స్ఫుటత్వము కమ్మెచ్చున దీసినట్లున్నను అతని కనుబొమల్లో, పైపెదవి మెలుపులో, రేఖలు తిరిగిన నిడివి చెవులలో, సమమైన నాసికలో వనితాలాలిత్యము వన్నెలవలె ప్రవహించుచుండును. గాఢ ముష్టిఘాతమున స్తంభమునైన విరగగొట్టగల ఆతని చేతులు దీర్ఘాంగుళికములు మెత్తని తలములతో అందమై యున్నవి. ఎత్తైన విశాలమైన ఆతని ఫాలము, నల్లని దట్టమైన జుట్టు పొదువుకొన కారుమబ్బులాక్రమించిన వన్నెల తులకవలె విరిసిపోయినది. నారాయణరాయుని యౌవన సుదృఢ దీర్ఘ దేహకాంతి ప్రవాహములో జమీందారుగారు చిరపిపాసువగు హృదయమును తనివోవ నోలలార్చినారు. తమకు సమీపమందుననే ఇన్నినాళ్ళు దాగియున్న ఈ పురుషరత్నమును తన భాగ్యదేవత నేటికి సాక్షాత్కరింపజేసినదని మురిసిపోయినారు.
లక్ష్మీపతి నారాయణరావునకు మూడవ బావమర్దియు, మేనత్త కొడుకును. తల్లిదండ్రుల కొక్కడే సంతానమగుట, సోదర సోదరీ ప్రేమ ఎరుగక తన హృదయమంతయు అత్తవారి కుటుంబమునకు ధారవోసినాడు. చిన్నబావయగు నారాయణరావును తమ్మునివలె ప్రేమించినాడు. అతని భావనాపథముల నారాయణరావు అమర్త్యబాలకుడు. ఏలూరు నుండి తాడేపల్లిగూడెం స్టేషను వరకు లక్ష్మీపతి శ్రవణపేయముగా నారాయణుని గుణగణ వర్ణన చేయుచుండ, సెన్సరు చుట్ట కాల్చుచూ మెత్తని మొదటి తరగతి దిండుపై పరచిన బూరుగు దూది దిండ్లపై నొరగి జమీందారుగారు హృదయమారా వినుచున్నారు. నారాయణ మనస్సు చాలా మెత్తనండి. ఒకళ్ళ బాధ చూల్లేడు. చిన్న బాలుడుగా ఉన్నప్పుడు కూడా ఎవరైనా ఏడిస్తే వాడి కళ్ళ గౌతమి తిరిగేది. తన అందమైన వస్తువుల్ని వాళ్ళకిచ్చి ఊరడించడానికి ప్రయత్నించేవాడు. ఎంతమందో నౌకర్లున్నా చెల్లెళ్ళని, అన్నగారి బిడ్డల్ని తనే ఎత్తుకుంటాడు. ఆ పిల్లలు తల్లిదండ్రులకన్నా నారాయణుడంటే చెంగున గంతు వేసేవారు. చంటిబిడ్డ తల్లి దగ్గరకు వెళ్ళడమన్నా పాలకోసమేగాని వాడి ప్రక్కలోనే నిద్ర. మా వాడి గొంతులో తేనెల తియ్యదనం, ఉరుముల గాంభీర్యం పెంచుకొన్నాయి. పాటలు పాడితే నాకు కళ్ళనీరు తిరిగేది. సంగీతం నేర్చుకోరా అంటే నేనంత పవిత్రుణ్ణి కానురా అనేవాడు. బళ్ళలో చదివేటప్పుడు తోటి వాళ్ళొక్కళ్ళూ బాధపడకూడదు కదండీ పుస్తకాలు, బొమ్మలు, తినుబండారాలు అందరికీ అస్తమానం పంచుతూ ఉండేవాడు. తాడేపల్లిగూడెం నుండి నిడదవోలు వరకు నారాయణరావు చదువు సంగతి లక్ష్మీపతి జమీందారుగారికి పదము పాడినాడు. ఎప్పుడూ ఏ పరీక్షా తప్పలేదు. ప్రతి తరగతిలోనూ మొదటివాడే. ఇంటరు మూడు సబ్జెక్ట్స్లో మొదటి మార్కులు, బంగారు పతకాలు సంపాదించాడు. ఇంతలో మహాత్మాగాంధీగారి సహాయ నిరాకరణం వచ్చింది. రాజమండ్రి కాలేజీ వదిలివేసి దేశంకోసం పనిచేశాడు. ఖైదుకు వెళ్ళాడు. ఆరు నెలలు నిర్భయంగా కృష్ణ జన్మస్థానంలో గడిపాడు వచ్చాడు. స్వరాజ్యపార్టీ అంటే ఇష్టంలేదు. బి. ఎస్సీ ఆనర్సు చదివాడు. రెండవవాడుగా నెగ్గాడు. ఎఫ్. ఎల్లో మొదటి స్థానము తప్పదుగదండీ. నిడదవోలు దాటేసరికి లక్ష్మీపతి తన బావగారి ఆస్తి వేదపారాయణము చేసినాడు. ఇద్దరన్నదమ్ములు. మూడు వందల ఇరవై ఎకరముల మాగాణి ఉంది. తోటలు ముప్పై ఎకరముల పైనే ఉండవచ్చు.
వడ్డీ వ్యాపారంలో లక్షా అరవై వేల వరకు తిరుగుతున్నట్లు జ్ఞాపకం. బ్యాంకులో షేర్లతోపాటు రెండు లక్షల రూపాయల వరకు ఉన్నవి. ఎంతలేదన్నా అరవై వేల దాకా నికరాదాయం ఉంటుంది. మా మామగారు సుబ్బారాయుడుగారు మంచి గుణవంతులు. మా అత్తగారు జానకమ్మగారు పార్వతీదేవి. నలుగురు కుమార్తెలకు వివాహాలైనాయి. మంచి సంబంధాలు చేశారు. జమీందారు: సర్వవిధాలా వరప్రసాదంగా ఉన్నాడు మీ బావమరిది. నా సంకల్పానికి దైవమనుకూలిస్తే మా అమ్మాయి, నేను కూడా ధన్యులమవుతాము. లక్ష్మీపతి: అదేమిటండీ? తమరు గొప్పవారు. తమరు తల్చుకొంటే జమీందార్ల సంబంధాలే కుదురుతాయి. జమీందారు: సరి, జమీందార్ల మాటకేమిగాని మన నియోగులలో సరియైన ఒక్క సంబంధం చెప్పండి. మీరు చిన్నవారు, చదువుకున్నవారు. మీ ఎరుకను మంచి సంబంధం చెప్పండి. లక్ష్మీపతి చిరునవ్వుతో: చిత్తం. నాకు మాత్రమేమి తెలుసునండీ? జమీందారుగారు: అవునుగదా! నా మనస్సు చివికిపోయేటంతవరకు గాలించి వదిలేను. ఇంత దగ్గరలో మహారాజులు ముచ్చటపడిపోయే సంబంధం ఉందని తెలియకపోయింది. కాని భగవంతుని కృపవల్ల ఇప్పటికైనా తెలిసింది. లేకపోతే నా జన్మల్లా దుఃఖపడి ఉందును. లక్ష్మీపతి: మనస్సులు కలిస్తే అంతా అల్లా కనపడుతుంది. నాకు మా వాడు మీ అల్లుడు కావడం ఎంతో సంతోషం. కాని మా కుటుంబాలు పల్లెటూరి కుటుంబాలు. జమీందారు గారాలోచనా పథములలో నెగయుచు అర్ధనిమీలిత నేత్రులయి కూర్చుండిరి. రైలు కొవ్వూరులో ఆగి గోదావరి వంతెన దాటుచున్నది. సుందరీమణియై, నారాయణరావు పోలికలు కలిగి, ఒక చిన్న బాలునకు తల్లియైన ప్రోయాలొకర్తు కొత్తపేటలో ఆమె పుట్టినింట తనకై ఎదురుచూచుచున్నట్లు తోచి లక్ష్మీపతి చిరునగువు మెరములీన గోదావరీజలముల పారజూచుచుండెను. ఆమె ప్రేమమూర్తి. భర్తకు సదుపాయము లమర్చునామె వేయి కనులు, వేయి చేతులతో పరిచర్య చేయును. ఈ నిర్మల గౌతమీ నీలజలమునకు ఆమె హృదయమునకు ఎంత చుట్టరికమున్నది! తమ సర్వస్వము భర్తలకై ధారవోయు హిందూ వనితామణులు భర్తలకు పూజింపతగినవారు. లక్ష్మీపతి రావా గౌతమీ నిర్మల గంభీరతలో తన ముద్దుబిడ్డ మోమింతలో చూచినాడు. అతని మోమున సంధ్యాకాశమున అరుణరాగమువలె చిరునవ్వలంకరించినది. బండి గోదావరి దాటి స్టేషను కడకు వచ్చి ఆగినది. జమీందారుగారును లక్ష్మీపతియు బండి దిగినారు. లక్ష్మీపతి: అయ్యా, సెలవు పుచ్చుకుంటాను. నమస్కారమండీ అని తన స్నేహితులున్న పెట్టెకడకు పోయినాడు. ఆలం ఏలూరులోనే దిగినాడు. కూలీలు మూడు నిమిషములలో సామానులు సర్దినారు. రాజేశ్వరరావు, నారాయణరావు, లక్ష్మీపతిగారలు పరమేశ్వరమూర్తి రాజారావుల భుజాలమీద తట్టిరి. ప్రీతిపూర్వకముగా కరస్పర్శ గావించి వారు సెలవు గైకొని టిక్కెట్లు పుచ్చుకొని ద్వారము కడకు వచ్చినారు. ఇంతలో జమీందారుగారును, వేరొక పెద్దమనిషియు, నలుగురైదుగురు జవానులు, ముగ్గురు జమీందారీ ఉద్యోగులు ఈ యువకుల కడకు వచ్చినారు. జమీందారు: ఈయన నాకు చిన్నతనాన్నుంచి స్నేహితుడు వేపా శ్రీనివాసరావుగారు. ఈ ఊళ్ళో పెద్ద వకీలు. శ్రీనివాసరావు: చాలా సంతోషంగా ఉందండి మీ వంటి పడుచువాళ్లను కలుసుకోవడం. మరేమంటే మీరు భావి ఆంధ్రదేశానికి కీర్తి తెచ్చే మనులని మా జమీందారుగారు చాలా చెప్పారు ఈ రెండు నిమిషాల్లోనే. జమీందారు: వీరు లక్ష్మీపతిగారు. వారు ఆయన బావమరిది నారాయణరావుగారు. లక్ష్మీపతి జమీందారుగారు పేర్లకై తడుముకొనుట చూచి, అతడు రాజేశ్వరరావు నాయుడు. శ్రీనివాసరావు: చాలా సంతోషంగా ఉందండి. ఈ రోజున మీరంతా మా ఇంటికి అతిథులుగా దయచేయాలి. తప్పదు లక్ష్మీపతిగారూ! మీరు మాట తీసేశారంటే నాకు మనస్సు నొప్పి కలిగించారని నష్టానికి దావా వేస్తాను. లక్ష్మీపతి నిమిషములో గ్రహించి, రాజేశ్వరుడి మాట నేను చెప్పలేనుగాని మేమిద్దరం వస్తాము. రాజేశ్వరరావు: నేను ఇంటికి వెళ్ళి తర్వాత వస్తాను. శ్రీనివాసరావు: ఇంటికి వెళ్ళి భోజనానికి రావాలి. లేకపోతే దావా తప్పదు. రాజేశ్వరరావు: మీకు మూడు పైసలు డిక్రీ ఇస్తాను. ఇప్పుడే చెల్లించమంటే చెల్లిస్తాను. శ్రీనివాసరావు: రాజేశ్వరరావుగారూ! మీ నాన్నగారు నాకు పూర్వం నుండి పరిచితులు. నా సరదా తీర్చండి. రాజేశ్వరరావు: పదిగంటలకు కలుసుకుంటాను. సెలవు. అందరును స్టేషను బయటకు వెళ్ళినారు. సామానులు గుర్రపు బగ్గీలో సర్దించి శ్రీనివాసరావుగారు తన మోటారులో అతిథులిరువురిని తన ఇంటికి కొనిపోయిరి. జమీందారుగారు సొంత మోటారుమీద తమ భవనమునకు వేంచేసినారు. గౌతమీ జలచుంబిత ప్రత్యూష వాయుబాలకులు వయ్యారముగా తేలియాడుచు వచ్చి ఆ వనపుష్ప చేలాంచలములలో దోబూచులాడుచుండిరి. వసంత గాఢ సౌరభములు పొగవలె సుడులు కట్టి ఎల్లెడల వ్యాపించుచున్నవి. బోగెన్ విల్లాలయు, గులాబులయు, వివిధ కుంకుమ వర్ణములు, మల్లీ మాలతుల స్వచ్ఛ హృదయార్ద్ర శ్వేతవర్ణములు, చంపక కనకాంబరముల సువర్ణరాగములు, నీలాంబర నిర్మల నీలములు కలిసిమెలిసి చిత్రరూపమై సొబగు మించిన జమీందారుగారి ఉపవనములలో శారద ముగ్ధ వనలక్ష్మివలె పూలు కోయుచున్నది. శారదకు పూలన్నా ప్రాణము. పూల చరిత్రలన్నియు ఆమె వల్లించినది. పూల మనసులు, పూల బాసలు ఆమె ఎరుగును.
ఏ ఋతువుల నే పూలు అవతరింతునో, ఏ ప్రదేశముల నే కుసుమములు కళకళలాడిపోవునో హాస ప్రఫుల్లవదనయై శారద చెప్పుచుండును. శారదాకుమారి సౌందర్యమూర్తి. ఆమె నయనములు విస్ఫారితములై అర్ధనిమీలితములై దీర్ఘ నీల వర్త్మలాంచలములై విచిత్ర జీవిత నాటకము నాలోకించును. ఆశ్చర్యహాసముల వెదజల్లుచుండును. నల్లని పాపల రెప్పల మాటున సగము దాదుకొని యామినీ నీలాకాశ గంభీరములై తోచును. మేలిమి బంగారు రంగులో తామర ఎరుపు కలిగిన శరీరఛాయ నవయౌవనపు తొలివెలుగులామె ఫాలముపై, నాసికాగ్రముపై, బుగ్గలపై, పెదవుల యంచులపై, చుబుకముపై, కంటి పైరెప్పలపై, చెవుల తమ్మెలపై నర్తించుచుండును. స్వప్నసీమలగు కనుబొమలు సన్ననై చంద్రవంక వంపులు తిరిగి చెక్కుల మాయమైనవి. బంగారు గన్నేరు ముగ్గంవంటి ముక్కు విలువంపునగు అరుణోత్తర రోష్టముపై పైడిమేడ కట్టినది. మధ్య సుడినొక్కుతో కాశీరత్న పుష్పముల జంటబోలి ఆమె అధరము స్పష్ట రేఖాంకితమై తేనియలు చెమరించుచున్నది. లేత దానిమ్మ పువ్వామె చుబుకము. పదునాలుగేండ్ల ఏలప్రాయపు మిసిమి రేఖలు కన్నముల నుండి అంగుళీయాంచముల కెత్తిపోతలైనవి. బాహుమూలముల నుండి పాదతలములకు సొంపు లెగబోయు ఏటి కెరటాల వంపులు మిలమిలలాడిపోవు కమ్మని చందనవర్ణపు పట్టు పరికిణీ మడమలతో మేలివడిపోయినది. నానా ఆనందకిసలయములై మొలకెత్తు ముగ్ధ భావములు గులాబీ రైక మబ్బులు నీలిపైయెద జిలుగు వెలుగుల తొంగి చూడసాగినది. ప్రక్కపాపిట తీసి ఒత్తయి పొడవైన వాలుజడగా గిలించి, కాళ్ళకు జరీ బూటా పువ్వుల మఖమల్ లూధియానా చెప్పులు తొడుగుకొని, చెవుల లోలకులలో, కుడి ముక్కు పుటమున బేసరిలో, మెడను హారములలో రవ్వలు నీలాలు కెంపులు తళుకులీనగా నెమ్మదిగా పువ్వుల నొరసికొనుచు ఒయ్యారముగా నడుగులిడుచు తోటలో శారదాదేవి విహారము చేయుచుండగా నాన్నగారు వచ్చినారని కబురు వచ్చినది. శారదాదేవి జమీందారుగారి తనయనన్న మాట మరువదు. ఆంధ్రదేశమున తన సుగుణములచే దాతృత్వ దీక్షచే వంశధార నుండి పెన్నవరకు వేనోళ్ళ వినుతింపబడు శారదాంబ జమీందారిణి గారి మనవరాలగుటచే ఆమె పోలికలన్నియు పుణికి పుచ్చుకొన్నది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.